Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి srisailam padayatra లో నాలుగో రోజు మార్నింగ్ అయితే ఇక్కడ nallamala forestలో భీమునికొల్ల దగ్గరలో అయితే ఉన్నాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి తమ కోరికలు నెరవేర్చుకోవాలని ఇలా రాళ్ళతో కడతారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ముడుపుల వల్ల కడతారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చాలా కట్టేసినారు. అంతా రాళ్ళది ఒక రాయి మీద ఒక రాయి పెట్టేసి బాగా పైకి అయితే కడుతున్నారు. ఇక్కడ ముడుపులు కూడా కడతారు. అలాగే వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends. కట్టండి, బాగుంటుంది. అవుతుంది, వీడియో బాగుంటుంది. పోయిరే ముందర ముందర పోయిరే పోతా ఫోన్ ఇష్టం. ఏ తాయినా
నిదానం పోనాపా.
ఉంటారు, ఆడిపోతారు. ఏ ఫోన్.
అంటే ఎగరొద్దండి, భీముని కొల్ల ఉంటే సినిమా కనబడుతుంది.
సినిమా సెకండ్ షో చూడాలట.
ఉండే ఉండే.
ఉండా లేలుండా.
ఎవరితో లేవు.
ఏ ఉండాలే, కొన్ని ఉండవా?
ఆడ నింపుకొని ఉండాలంటే నింపుకోలేదు.
నింపుకింద ఆడున్నా.